నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి kakarakaya fry. Kakarakaya fry అంటే కిలోమీటర్ దూరం పారిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీలో? చాలామందే ఉండింటారులేండి. వాళ్ళందరి కోసమే ఈ kakarakaya fry. ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, ఎందుకు తినరో మనం కూడా చూద్దాం. కాకరకాయలు అన్నిటినీ నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి కాకరకాయలు అన్నీ వేసి బాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే కాకరకాయలు అన్నీ మాడిపోతాయి. కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్లో 3 టేబుల్ స్పూన్ వరకు కారం, పసుపు, ఉప్పు అండ్ కొంచెం కొబ్బరి పొడి అండ్ కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం కొత్తిమీర వేసి మొత్తం మంచిగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా పౌడర్ లాగా చేసుకోండి. ఇప్పుడు మనం కాకరకాయలను చూద్దాం. నేను వీడియో తీస్తూ కాకరకాయలను పట్టించుకోవడం మర్చిపోయాను. సో ఒకటేమో ఫ్రై అయ్యింది, ఒకటేమో కాలేదు. మీరు అలా చెయ్యొద్దండి, నేను చేసిన మిస్టేక్ని. మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని కాకరకాయలో వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేస్తూ ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే kakarakaya fry రెడీ. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.